Hi viewers, welcome to Market Maddy. ఈరోజు last working day of two thousand twenty five December thirty first కదా, అది BLAST క్లోజ్ అయింది. యాక్చువల్లీ అసలు ఎవరు ఊహించుకుంటారు ఎంత పెరిగిపోతుందని చెప్పి, ఎందుకంటే మార్నింగ్ ఒక five ten minutes almost nine fifteen to nine thirty అయితే కొంచెం స్ట్రగుల్ అయింది. తర్వాత అక్కడ నుంచి వన్ డైరెక్షన్లో ఆల్మోస్ట్ కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తుంది. Almost up to three three fifteen వరకు, లాస్ట్లో కొంచెం కిందకు వచ్చింది. సో అది సెన్సెక్స్ క్లోజ్ అయింది మీకు nearly around five forty five points అప్లో close అయింది. BANKNIFTY క్లోజ్ అయింది మీకు twenty six thousand one twenty nine దగ్గర క్లోజ్ అయింది. Bank Nifty four ten points అప్లో close అయింది, fifty nine thousand five eighty one దగ్గర క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ రేపు మనకి SENSEX EXPIRY, కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతున్నది. కొత్త సంవత్సరం వచ్చేది మనకు సెన్సెక్స్ ఎక్స్పైరీతో స్టార్ట్ అవుతున్నది. So I wish all a very happy and prosperous new year. మా MARKET MADDY ఛానల్ తరపు నుంచి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అందరూ ప్రాఫిటబుల్గా కంఫర్టబుల్గా ఉండాలని అనుకుంటున్నాను. ఈ కన్ఫ్యూజన్ ట్రేడింగ్ నుంచి వదిలేసి కొంచెం డైరెక్షనల్ ట్రేడింగ్కి వస్తారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ట్రేడింగ్ అనేది అంత భయంకరంగా ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. అర్థం చేసుకుంటే లెవెల్ ఆఫ్టర్ లెవెల్ కానీ మీరు అర్థం చేసుకుంటే తప్పకుండా ట్రేడింగ్లో సక్సెస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు అర్థం చేసుకుంటారని కొత్త సంవత్సరంలో అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మన చార్ట్ చూస్తే మనకి రేపు SENSEX EXPIRY కదా, మనకి SENSEX EXPIRY నార్మల్గా ఫ్లాట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం already twenty six thousand sixty three అది టీసీఆర్ దాని NIFTY ది, దాని పైన ఉన్నాం కాబట్టి అది పైకి వెళ్తుందా లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ వస్తుంది. సో రేపు ఓపెన్ అయిన తర్వాత వాచ్ చేసుకోవాల్సి ఉంది. Twenty six thousand sixty three watch చేసుకోవాలి. అది క్రాస్ అవుతుంది, దాని పైన ఉంటుందో దాని కింద బ్రేక్ అవుతుందో అనేది వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది చూడండి, NIFTY చార్ట్ చూస్తున్నారు చూడండి. మార్నింగ్ ఒక ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు స్ట్రగుల్ అయింది. అక్కడ నుంచి కంటిన్యూస్గా వన్ డైరెక్షన్లోకి వచ్చేసి లాస్ట్ హాఫ్ అన్ అవర్లో కొంచెం కిందకు వచ్చింది. సో BANKNIFTY చార్ట్ కూడా చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ కంటిన్యూస్గా ఫస్ట్ ఫ్లాట్గా ఉన్నది ఓపెన్ అయిన తర్వాత, తర్వాత కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నది. అన్నీ ఆల్మోస్ట్ సెన్సెక్స్ అండ్ NIFTY అన్నీ ఒకటేసారి కంటిన్యూస్గా పెరుగుతూ వస్తున్నాయి. సో రేపు యాక్చువల్లీ మన వాచ్ ఏ లెవెల్స్ వాచ్ చేసుకోవాలన్నది అందరికీ thousand sixty three is the level to watch. ఆ లెవెల్ కానీ పైన ఉంటే పైకి వెళ్తుంది, ఆ లెవెల్ కానీ కింద ఉంటే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Twenty six thousand sixty three పైన ఉంది ఇప్పుడు already twenty six thousand one twenty nine దగ్గర ఉంది. అది twenty six thousand sixty three కానీ బ్రేక్ అంటే మెయింటైన్ కానీ అయితే తప్పకుండా ట్వంటీ సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వెళ్తుంది, which will be all time high అవుతుంది twenty six thousand three twenty five. అక్కడ వరకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చెప్పని. తర్వాత సెన్సెక్స్ అండ్ NIFTY ఈ లెవెల్స్ కూడా ఇచ్చున్నాను చూసుకోండి. మీకు BANKNIFTY, SENSEX, NIFTY మూడు లెవెల్స్ రేపు వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోండి. U S markets actually most of the countries ఈరోజు ఈరోజు రేపు హాలిడే ఉన్నాయి.
బట్ యూఎస్ మార్కెట్స్ ఈరోజు వర్కింగ్ డే ఉంది. సో యూఎస్ మార్కెట్స్ కూడా ఈరోజు end of the day year ending, ఎందుకంటే అది త్రూ అవుట్ the year కంటిన్యూస్గా బాగా పెరుగుతూ వస్తున్నది కాబట్టి ఇయర్ ఎండింగ్ క్లోజింగ్ డే కాబట్టి ఈరోజు కొంచెం అప్లోనే క్లోజ్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. అది నిన్న డౌన్లో క్లోజ్ అయింది. అది ఆల్మోస్ట్ లెవెల్ ఒకటే లెవెల్ ఎక్కడైతే లెవెల్స్ ఉన్నాయో కీ లెవెల్స్ ఆ లెవెల్స్ దగ్గరే ఉన్నది కాబట్టి ఆ లెవెల్స్ కానీ మెయింటైన్ అయితే మోస్ట్ ప్రాబ్లీ కొంచెం స్ట్రాంగ్గానే క్లోజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మిగతా మార్కెట్స్ కూడా, మిగతా మార్కెట్స్ అన్నీ రేపు క్లోజ్ ఉంటాయి, ఓన్లీ మన మార్కెటే ఉంటుంది కాబట్టి మన మార్కెట్ కొంచెం హెల్ప్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోవచ్చు. తర్వాత GOLD అండ్ SILVER ఒకసారి చెక్ చేసుకుందాం. GOLD అండ్ SILVER మీరు చూస్తున్నారు, SILVER అది ఎంత డేంజరస్ అనేది నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే అది ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేవాళ్ళు మాత్రమే దాన్ని మిడిల్ చేయగలరు, వేరే వాళ్ళు అంత ఈజీగా దాన్ని హ్యాండిల్ చేయలేరని చెప్పని. నిన్న టూ ఫిఫ్టీ వన్ దగ్గర క్లోజ్ అయింది, two lakh fifty one thousand. నేను మీకు టూ ల్యాక్ ఫార్టీ త్రీ ఇచ్చినాను మీకు. టూ ఫార్టీ త్రీ పైన ఉంటే పైకి వెళ్తుంది, టూ ఫార్టీ త్రీ బ్రేక్ అయితే కిందకు వస్తుందని. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది చూడండి, టూ ఫార్టీ త్రీ బ్రేక్ అయింది, అయితే టూ థర్టీ సిక్స్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. GOLD కూడా one lakh thirty six thousand six thirty అంత లెవెల్ ఇచ్చున్నాను. ఆ లెవెల్ దగ్గర ఇప్పుడు చూడండి one lakh thirty five thousand four one five ఈ లెవెల్ దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇప్పుడు డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి ఈ రెండు. సో క్రూడ్ కొంచెం ఫ్లాట్గా ఉంది, న్యాచురల్ గ్యాస్ కొంచెం డౌన్ ఉంది. ఓవరాల్గా GOLD SILVER ఇవన్నీ ఇలా ఉన్నాయి. GOLD కూడా చెప్తున్నాను two lakh forty three thousand కానీ దాని పైన కానీ ఉంటే మాత్రం అది ఇంకొక ఇరవై వేల రూపాయలు ఈజీగా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఈ ఈ type of jolt two two lakh forty three thousand దగ్గర ఇట్లా పైకి కిందకి కొట్టుకుంటున్నది అంటే అది డైరెక్షన్ కోసం వెతుకుతున్నది. అది కానీ టూ ల్యాక్ ఫార్టీ త్రీ కానీ క్రాస్ అయిందంటే మాత్రం తప్పకుండా టూ ల్యాక్ ఎయిటీ వరకు వెళ్ళొచ్చు. ఇది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం మళ్ళీ ఆల్రెడీ చెప్పినా కదా two lakh seventeen thousand is the level, అక్కడ వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. తర్వాత మీరు మా ఛానల్లో మా ట్రెండ్ లెవెల్స్ మీకు ఏమాత్రం నచ్చినట్టుంటే మా ఛానల్ లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా మీరు ఫార్వర్డ్ షేర్ చేయండి. So subscribe to us if are happy with us.